కాంగ్రెస్ నాయకులు, మండల కాంగ్రెస్ నాయకులు, పార్టీ అభిమానులు, మిత్రులు, నా సోదరి సోదరుమణులారా, పాత్రికేయ మిత్రులు, ఈరోజు చాలా శుభదినం. బిచ్కుంద పట్టణం మున్సిపాలిటీగా డిక్లేర్ చేయడం జరిగింది. గత కొంతకాలంగా మరి బిచ్కుంద మున్సిపాలిటీ కావాలని ప్రజలు మేమంతా కోరుకున్నాం. మన ప్రియతమ నాయకుడు, మన శాసనసభ్యులు లక్ష్మీకాంతరావు గారి ముందు మేము ఎలక్షన్లో మొదటి ప్రస్తావన ఇదే పెట్టాం, బిచ్కుంద పట్టణం నుంచి. మరి దానికి నెరవేరుతానని వారు ఆ రోజు మాట ఇచ్చారు. అదే ప్రకారంగా మరి వారు ఈ మాటను నిలబెట్టుకున్నారు, నెరవేర్చారు. వారికి మా మనసుపూర్వక ధన్యవాదాలు తెలుపుతాను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంతన్న! జై జై కాంతన్న! జై రేవంత్ రెడ్డి! జై జై రేవంత్ రెడ్డి! జై కాంగ్రెస్!
అదే విధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి తెలంగాణలో చారిత్రాత్మక మార్పు రాబోతుంది. గత కొంతకాలంగా చూస్తే మరి ఎన్నో చారిత్రక నిర్ణయాలు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అంతా మోసపూరిత నిర్ణయాలే ఉండే, మోసపూరిత విధానాలే ఉండే. ఇప్పుడు దానికి సరిదిద్దుకుంటూ మరి తెలంగాణను ముందుకు తీసుకుపోవాలని తపనతో మరి ముఖ్యమంత్రి గారు ఎన్నో చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. ప్రజల మేలు కొరకు, రాష్ట్రం మేలు కొరకు, మరి పేద ప్రజల మేలు కొరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, మరి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. దీనికి కొంతకాలం పడుతుంది. ఈ ఫలితాలు మనకు అందాలంటే కొంత మనం మనలో కూడా ఓపిక ఉండాల్సింది, కొంత వేచి చూడాల్సింది. ఏదో బీఆర్ఎస్ వాళ్ళు ఏదో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, ఏమి ఇచ్చిండ్రు, ఏం చేసిండ్రు అని. ఇవన్నీ దానికి కాంగ్రెస్ కార్యక్రమం తిప్పి కొట్టాలి. ఎందుకంటే మనకు ఆ విశ్వాసం ఉంది, ఆ సంకల్పంతో ముఖ్యమంత్రి గారు ముంగడ వెళ్తా ఉన్నారు. మరి కొంతకాలం వాళ్ళు చేసిన అప్పుకు మరి మేము తీవ్రంగా నష్టపోయాం. తెలంగాణ రాష్ట్రం నష్టపోయింది, అందరికీ తెలుసు. మరి ఆ నష్టాన్ని భరిస్తూ మరి ముందుకు ముందడుగు వేస్తూ పోతున్నాం. కొంతకాలం పడుతుంది. అన్నీ ఏవే వాగ్దానాలు A to Z ఎన్ని వాగ్దానాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేశామో అన్నీ నెరవేరుతాయి. కొద్దిగా కొంత టైం పడుతుంది. అదేవిధంగా మిత్రులారా, ఈ మున్సిపాలిటీలో మరి 3 విలేజెస్లు కందరపల్లి, గోపన్పల్లి, మన దౌలతాపూర్ కలపడం జరిగింది. జనాభా ప్రాతిపదికన జనాభా కావాలి, జనాభా తక్కువ పడుతుంది కాబట్టి ఈ 3 గ్రామాల జనాభాను లెక్కబెట్టి మరి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఆ 3 గ్రామాల్లో కూడా కొద్దిగా అపోహలు తలెత్తాయి. ఆ అపోహలను కూడా తొలగించే ప్రయత్నంలో మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు వారితో కూడా సంభాషణ జరిపించి ఆ విలేజ్లో గ్రామ సభలు పెట్టి మరి మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు. మరి అంతవరకు వాళ్ళు ఓపిక పట్టాలి, దీన్ని స్వాగతించాలి. దీనివల్ల మరి ఎలాంటి అభివృద్ధి జరుగుతుందో ఇంకా ఆ అవగాహన మరి ఎమ్మెల్యే గారు కల్పిస్తారు. మరి దీంట్లో ఏది మార్పు అన్నప్పుడు, మంచి కొరకు మార్పు తీసుకురావాలన్నప్పుడు కొంత కోల్పోవాల్సింది వస్తుంది, కొంత నష్టం జరుగుతుంది. ఒక 5% 2% నష్టం జరుగుతుంది, 95% మనకు మేలు జరుగుతుంది. ఎప్పుడు 90% మేలు జరుగుతుందో కొంత నష్టానికి మనం సిద్ధంగా ఉండాలి, నష్టాన్ని భరించాల్సిన అవసరం ఉంది. సో ఈ సందర్భంగా నేను అందరితో మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ ఒకసారి మన చప్పట్లతో, నినాదాలతో మరి ఈ మున్సిపాలిటీకి స్వాగతిస్తూ మరి మన ప్రియతమ నాయకుడు లక్ష్మీకాంతరావు గారికి మళ్ళీ ఒకసారి కృతజ్ఞత తెలుపుతాను.
కాంగ్రెస్ పార్టీ
జరుగు.
Congress party Congress party Congress party.
कोई भी नहीं आ रहे, कोई भी नहीं दिख रहे।
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఏమన్నా వాట్సాప్ చేసిర్రా మీకు?
సంజయ్ పటేల్ ఎంపీ.
ఏంది?
ఫోటోలు తీస్తావా? ఫోటో కెమెరా తీసుకోవాలా?
రైట్. పటేల్, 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 ఇక్కడ చూడండి. జర ఇటు చూడండి, అయిపోయింది. Right, okay. పోరా, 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 పట్టం పోరా. జర వీళ్ళు ఎలుగులోనే నిలబడుతున్నారు.
Right, okay.
నేను సత్యనా, నేను దింపన్నప్పుడు మామ, నేను పోయినప్పుడు నేను
రైట్, రైట్. ఇదిగో, మంచిది. మంచిగా ఇక్కడ చూడు. పెట్టుకున్నది ఇచ్చినారే, ఇక్కడ చూడురా బాబా. రైట్.
పటేల్,
రైట్, ఓకే. ఓకే రా. ఎంతమంది? ఇక్కడ చూడు, మంచి.
Thank you అన్న, thank you.
Right, okay.